విద్యా బోధనతో పాటు వినూత్న ఆలోచనలకు కార్యరూపం ఇస్తూ ఔరా అనిపించుకుంటున్నారు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని రేకులకుంట జడ్పీ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలు విజయభార్గవి. ఆమె సృజనాత్మకతతో వాహనదారుల రక్షణకు తయారు చేసిన హెల్మెట్ నారీ శక్తిని చాటుతోంది. ఆ విశేషాలేంటో ఈ కథనంలో చూద్దాం.
ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను చదివిద్దాం, బేటీ బచావో బేటీ పడావో నినాదంతో మహిళలను ప్రోత్సహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచనలకు అనుగుణంగా మహిళలు వినూత్న ఆలోచనలతో ముందుకొస్తున్నారు. ఇదే కోవలోకి వస్తారు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని రేకులకుంటలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలు విజయ భార్గవి. ద్విచక్ర వాహనదారుల రక్షణకు సాంకేతికతను జోడించి ఒక వినూత్న హెల్మెట్ను తయారు చేయటంతో పాటు దాన్ని ప్రయోగాత్మకంగా వినియోగిస్తున్నారు. తన వినూత్న ఆలోచనతో కేవలం 2000 రూపాయలు వెచ్చించి స్మార్ట్ హెల్మెట్ రూపకల్పన చేశారు. విజయభార్గవి రూపొందించిన ఈ స్మార్ట్ హెల్మెట్ ద్విచక్ర వాహనానికి వైర్ల ద్వారా ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా హెల్మెట్ను ధరిస్తేనే వాహనం స్టార్ట్ అయ్యేలా రూపొందించారు. మద్యం సేవించి వాహనం నడిపేందుకు ప్రయత్నిస్తే ఇక స్టార్ట్ కావటం అసాధ్యమే. ద్విచక్ర వాహన ప్రయాణంలో ప్రమాదం జరిగితే వెంటనే సమీపంలోని ఆసుపత్రితో పాటు బంధువులకు ఫోన్ ద్వారా సమాచారం అందుతుంది. విజయభార్గవి గతంలో వివిధ సైన్స్ ఫేర్లతో ప్రదర్శించిన ప్రాజెక్ట్స్కి 7 రాష్ట్రస్థాయి అవార్డులను అందుకోవటం విశేషం. ఈ ఉపాధ్యాయురాలు విజయభార్గవి రూపొందించిన స్మార్ట్ హెల్మెట్తో ఎన్నో ప్రయోజనాలున్నాయి. కొద్ది రోజుల క్రితం తన భర్తకు ప్రమాదం జరగటంతో కలత చెంది ఇలాంటి సాంకేతికతను అందరికీ అందుబాటులో ఉండే స్మార్ట్ హెల్మెట్ను రూపొందించినట్లు ఆమె దూరదర్శన్కు తెలియజేశారు. ఈ వినూత్న ప్రయత్నానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి బహుమతి కూడా అందుకున్నట్లు తెలిపారు.
కొన్ని అనివార్య సంఘటనల వల్ల యాక్సిడెంట్ జరిగితే మనకు అందుబాటులో ఎవరూ లేకుంటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనకు నియర్ బై వెంటనే వితిన్ సెకండ్స్లో నియర్ బై హాస్పిటల్స్కి, పోలీస్ స్టేషన్స్కి, బంధువులకు కూడా మెసేజ్ వెళ్ళే విధంగా నేను నా మొబైల్లో బ్లూటూత్ కనెక్ట్ చేసి HC05కి పేర్ చేశాను. HC05కి నేను పేర్ చేస్తున్నాను. ఒక స్క్రీన్ రావడం జరిగింది. ఇప్పుడు నేను యాక్సిడెంట్ చూపించలేను కాబట్టి హెల్మెట్ని నేను షేక్ చేస్తున్నాను. షేక్ చేయడం వెంటనే I have met with accident on the way, please help me immediately and take me to near hospital అని వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము ఫర్దర్ ఫ్యూచర్ స్కోప్లో కూడా మనము ఈ విధంగా మనం కనెక్ట్ కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో రావాలంటే మనం ప్రాణాలని ప్రమాదాలని నుంచి తప్పుకోవాలంటే మనం ఇలాంటి హెల్మెట్ యూస్ చేయాలని అనుకుంటున్నాను. మొత్తం ఈ హెల్మెట్ని బైక్కే అనుసంధానం చేస్తున్నాము. అంతేకాకుండా యాక్సిడెంట్కి గురైనప్పుడు క్షణాల్లో ప్రాణాలను కోల్పోయినట్లయితాం కాబట్టి వితిన్ సెకండ్స్లో మనము మెసేజ్ వెళ్ళే విధంగా చేస్తే ప్రజలందరి ప్రాణాలని కాపాడుకోగలుగుతాము. ఇలాంటి హెల్మెట్ని ఇంట్రడ్యూస్ చేస్తే ప్రజల్లో ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడకం అనేది తప్పకుండా అందరూ హెల్మెట్ వాడతారు.
మహిళా శక్తిని చాటుతూ వినూత్న ఆలోచనలతో ముందుకు వెళుతున్న తమ ఉపాధ్యాయురాలు ఈ హెల్మెట్ రూపొందించటం చాలా సంతోషంగా ఉందని పాఠశాల విద్యార్థులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఆవిష్కరణలు చేయాలని విద్యార్థులు ఆకాంక్షిస్తున్నారు.
My science teacher Vijaya Bhargavi ma'am has.
Prayag.